ఈరోజు రిపబ్లిక్ డే. ముఖ్యంగా ఈ రిపబ్లిక్ డే వల్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని గణతంత్ర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. ప్రజలైతేమి, రైతులైతేమి, అధికారులైతేమి, రాజకీయ నాయకులైతేమి, కలెక్టర్లు అయితేమి, డిఎస్పీలు అయితేమి, ఎస్పీలు అయితేమి, మీడియా వాళ్ళు అయితేమి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గణతంత్ర శుభాకాంక్షల కార్యక్రమాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు రిపబ్లిక్ డే రోజు మాట్లాడే విషయం ఏమిటంటే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో రైతులకు సాగునీరు, తాగునీరు ఇచ్చి ఖచ్చితంగా సిద్ధేశ్వరం అలుగు బ్యారియర్ కట్టుకోవాల్సిన అవసరం మనకుంది. అదేవిధంగా రైతులకు పంట పండి ఆ పంటలకు రేటు లేక ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్లకు పంట పండని వాళ్లకు ఇన్సూరెన్స్ ముఖ్యంగా ఇవ్వాలి. అదేవిధంగా హామీ ఉపాధి పథకాలకు కూడా 600 రూపాయలు ఇవ్వాలి. అది కూడా 200 రోజులు పనులు చేయించాలి ప్రభుత్వాలు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నీతికి నిజాయితీకి మారు పేరు దగ్గర ఉండాలంటే రిపబ్లిక్ డే నాపొద్దు అందరు న్యాయం చేయాలి. కలెక్టర్లు అయితే 1000 కళ్ళతో చూస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా అన్ని విషయాలు, కష్టాలు, నష్టాలు, కన్నీళ్ళు, అట్టై రొట్టై మట్టై రోడ్డు పైన దొల్లుతున్నటువంటి రైతు సోదరులను కాపాడాలి. ముఖ్యంగా రైతులపైన కొన్ని చట్టాలను తీసుకొస్తున్నారు. రైతులపైన చట్టాలు తీసుకురావాకండి. ఎందుకంటే రైతు ఆరుగాలం చేసి 100 ఎకరాలు పండించినా కూడా ఒక్క పడి బియ్యం కూడా తినలేని రోజు ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అప్పులకు నాగుబాములై బుసగొడుతూ ఉంటే బ్యాంకీలో కట్టుకోలేక, పిల్లలను చదివించుకోలేక సతమతం అయిపోతున్నారు. అదేవిధంగా పేద సాదా అందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి ఫీజు రింబర్స్మెంట్ అయితేమి, ఆరోగ్య వైద్య విద్య అయితేమి, అన్ని రంగాల్లో కూడా డ్రైనేజ్ అయితేమి, సరైనటువంటి రోడ్లు అయితేమి, అన్నీ కూడా సక్రమంగా మనం అధికారులు చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా నంద్యాల మొత్తం భారతదేశంలో ఉన్న మున్సిపాలిటీలన్నిటి కూడా సక్రమంగా పద్ధతిలో నడిపి ప్రజలకు మంచి సహకారం అందించాలని తెలియజేస్తున్నాము. ఈరోజు పాలగిరి శివరామరెడ్డి ప్రముఖ వాస్తు పండిటు Bharati Padma Bhushan award Ravindra భారతిలో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ జయంతి పురస్కార అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. కరీంనగర్లో కూడా మరి వాస్తు, పౌరాణిక, జ్యోతిష్య, సామాజిక వర్గ న్యాయాల కార్యక్రమాల్లో పాల్గొంటూ సంకురాత్రి పురస్కార అవార్డు కూడా మన కరీంనగర్ ఫిలిం భవన్లో మరి దూడపాక వంశీధర్ గారు గుర్తించి రెండు రాష్ట్రాల్లో మనకు ఈ యొక్క కడియం కూడా వేయడం జరిగింది. అయితే ఆ రోజు రాజులకే వేస్తున్నారు, ఇప్పుడు మనకి వేయరేమనుకున్న సమయంలో ఈరోజు రాయలసీమ నల్లమల్ల టైగర్గా నేను కాదు కానీ ఆ టైగర్ బ్రాండ్ అలా ఉంటుంది కాబట్టి సింహం పులి ఉన్నటువంటి భారతదేశం, భారతి అంటే సరస్వతి, సరస్వతి అనగా నది, నది అనగా జలము, కులము మతము భేదం లేకుండా వారు వీరు నేను భేద భావన లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసి సమాజాన్ని మెరుగుపరుస్తారని రిపబ్లిక్ డే పొద్దు ఈ యొక్క గణతంత్ర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ సమాచారాల్లో ఏదైనా చట్టరీత్యాల్లో స్త్రీలకు చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఆ అన్యాయాలను కూడా జరగకుండా స్త్రీలను కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంది. అధికారులను కూడా ఇష్టాచారంగా రాజకీయ నాయకులు ఇబ్బంది పెట్టకుండా అధికారులైనా రాజకీయ నాయకులైనా అందరికీ ఒకే రక్తం ఉంటుంది కాబట్టి మనమంతా అన్నదమ్ములాగా ఉండి తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ పార్టీలు ఏవైనా సరే న్యాయం జరగాల్సినటువంటి బాధ్యతగా చేస్తే చాలు, పార్టీ ఏదైనా మనమంతా ఒకటేనని ఈ యొక్క నమస్కరిస్తూ ప్రజానీకానికి రిపబ్లిక్ దినాపొద్దు వచ్చినటువంటి సంతోషానికి మీ అందరికీ జై హింద్, సెల్యూట్, ఆర్డర్.
జై హింద్, సెల్యూట్, ఆర్డర్.